కొన్ని విషయాలను ఆయన పరిశుద్ధ గ్రంథం నుంచి, లేఖనం నుంచి మాకు బోధించిన, హెచ్చరించిన విధానాన్ని బట్టి నేను మీకు స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నాం. నిజముగా మేము ఏ విధంగా పోరాడుతున్నామో, ప్రయాసపడుతున్నామో, మరి దేని కొరకు ప్రయాస
అయితే సుజ్ఞానవతి, విజ్ఞానవతి, రకరకాల జ్ఞానవతి అన్నీ ఉండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, dear Rama, happy birthday to you, many greetings to you, many greetings to you, many greetings to you, dear Narama. కొంచెం అమ్మాయి కూడా కొంచెమే. వారు ఆ కోడలు కొడుకు వాళ్ళు సన్మానిస్తారు ప్రభు సన్నిధిలో. వారు తల్లిదండ్రులు మరణించి ఏం కూడా కోరుకోరు, చిన్న సంతోషం అంతే. ఇటు కార్యాలు చేస్తే వారి మనసుకు సంతోషం, ప్రేమ అంతే. అందరు చేశారు. అందరికి వందనాలు చెప్పండి, అందరికి వందనాలు చెప్పండి.
ఆ.
మా గురించి, మా మా పిల్లల గురించి ప్రార్థన చేయండి అని చెప్పండి.
అందరికి వందనాలా? అందరికి వందనాలు. ఇన్ని రోజులు ఎందుకు బతికినా అని వేదనగా ఉంది నాకు.
ఏం కాదు, నడిపిస్తాడు మళ్ళా.
మా వాళ్ళు ఒక్కరు కూడా లేరు, తొమ్మిది మందికి ఒక్కరు కూడా లేరు. అందరూ దేవుని దగ్గరికి పోయారు. ఉద్యోగాలు ఆ, ఉద్యోగాలు కార్లు ఇడిచిపెట్టిపోయారు. నాకు ఏమీ లేదు, ఉత్తగానే ఒక్క మనిషినే ఉన్నా నేను.
నీకు దేవుడు ఉన్నాడుగా, ఏమీ లేదనుకో, నీకు దేవుడు ఉన్నాడుగా.
నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. నా బిడ్డలు అక్కడ మాచర్లకాయ, గుంటూరు మాచర్లకాయ ఉద్యోగం చేస్తున్నారు నా బిడ్డలు. వీళ్ళిద్దరు కొడుకులు ఈయనే ఉన్నారు. ఆ,
అన్నం అయితే ఉంచేసా.
ఏనుగు.
ఈరోజేమో పులిహోర చేస్తున్నాం. పులిహోర టిఫిను.
కలిసి కొంచెము.
అన్నం కాదు, పులిహోర చేస్తాగా అప్పుడు అన్నం.
పులిహోర చేయటానికి అన్నం ఆరబెడుతుందమ్మా అమ్మ. అన్నం ఆరిన తర్వాత పులిహోర చేస్తుంది,
ఫ్యాన్ వేసి ఆరబెట్టా. పులిహోర చేశాక
సరేనా?
అప్పుడు తిందాము, సరేనా?
సరే, మా పూరి తింటా.
నీకు, డాడీకి, నాకు.
ఎప్పుడు చేసుకున్నా.
అన్నం ఫ్యాన్ కింద చల్లారి పెడుతున్నా. ఈరోజైతే పులిహోర చేసుకుందాం. నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయలు ఉన్నాయి కానీ ఉన్నాయి. ఇంకా పులిహోర చేసుకుందామని ఈరోజు తిందామని ఇలా చేసుకుంటున్నాం. పులిహోర కూడా చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? మర్చిపోకండి. నిమ్మకాయలు అయితే శుభ్రంగా కడిగేసుకున్నాం. కోసుకుని దీంట్లో పిండుకున్నాం. పెట్టకూడదు చెయ్య తల్లి,
ఆర్ని నాన్న కాలుద్ది, చేయి కాలితే.
ఇంకా తినకూడదు.
పోయి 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 మంచి పని.
ఈ చిన్న నిమ్మకాయలు తినలేకపోతున్నాం అయ్యా.
స్టవ్ వెలిగించుకున్నాం. అంటే ఇప్పుడు పులిహోరకి పోపు వేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ అయితే పోసేసుకున్నాం. ఇప్పుడు ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని ఒక ప్లేట్లో రెడీ పెట్టుకున్నాం అనుకో. ఈ నూనె వేడెక్కాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందాము, తొందరగా అయిపోద్ది. నిమ్మరసం అయితే మొత్తం పిండేసుకున్నాం.
ఇదిగో మూడు వేసుకుంది.
వేరుశనగ గింజలు, నాలుగు జీడిపప్పులు, పోపు, జీలకర్ర, పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు వేసేసుకున్నాం. ఇవి అయితే ఉన్నాయి, ఇవి అయితే వేసేసుకుంటున్నాం. నూనె అయితే బాగా కాగింది. అన్నీ వేసేసుకున్నాము. పసుపు వేసేసుకున్నాం. అన్నంలో నిమ్మకాయ కలుపుకుని వేసేసుకుందాం. అన్నం చల్లారిపోయింది. ఇంకా వేసేసుకుని ఉప్పు నిమ్మకాయ వేసుకుని కలుపుకున్న తర్వాత పోపు వేసుకున్నాం. మనం వేపుకున్నాం కదా. ఈ ప్లేట్లో తింటే సరిపోద్ది, మళ్ళీ ఎందుకు.
ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా?
నా ఆకలి అవుతుంది, నా చూపిస్తుంది.
ఆకలి అవుతుందా? అయిపోద్దిగా, తొందరగా అయిపోయింది. ఇప్పుడు కలిపేస్తే తినేస్తామే,
తినవద్దు
తినేస్తామే.
తినొద్దు.
కలిపి పెట్టేసుకున్నాం, పోపు వేసేసుకున్నాం, తాలింపులోకి వేసేసుకుందాం. స్మెల్ అంటే సూపర్గా ఉంది.
పూసుకెళ్ళమ్మా కొన్ని కొన్ని.
దీంట్లో కరివేపాకు ఒకటి తక్కువైంది, అన్నీ అను.
అమ్మ నాకు నేను పప్పులు తీసుకుంటా.
ఆహా, అప్పుడు కాదు, కలపని కలిపాక అప్పుడు నీకు కూడా వేస్తాగా. అబ్బో, పచ్చడి వేసుకుంటావా, కారం పొడి వేసుకుంటావా?
నేను కారపొడి వేసుకుంటా.
ఇంకా బాగుంది. అసలు మామూలుగా ఎలా తింటేనే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్, అవును.
స్నానం చేసి వస్తా, మీరు తినేస్తాం ఇంకా.
ఉమ్. ఓకే,
నా పిన్ని నా
ఐదు నిమిషాల్లో స్నానం చేసి వస్తా.
సూపర్ ఉంది.
ఓకే
వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఓకే తల్లి, బాయ్ చెప్పు.
మీరు స్నానం చేసి వచ్చేయండి, ఆమ్ పెట్టేస్తా. పులిహోర
పులికాయలు వేసుకున్నాం. పులిహాగే గంబ నాకు చేమ
నేను వేస్తానమ్మ నీకు.
నాకు చేమ
చాలు, తినలేవు, తిన్నాక వేస్తా.
అది తింటా.
నువ్వు కొక్కులే తినేది బాగా. మీరేగా డాడీ కడగంగా ఒకళ్ళే తెస్తాడు డాడీ మళ్ళీ. చూడు
ఎలాగుంది తల్లి చింతల్లి?
కలర్ఫుల్.
అబ్బో సూపరా, మామూలుగా లేదా?
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయాలా? సబ్స్క్రైబ్ చేయాల్సిందే. ఎలా ఉంది శైలు? సూపర్.
మామూలుగా లేదు.
నచ్చితే ఏం చేయాలి?
ఇంకా ముద్ద పెడతాను, ఒక ముద్దేనా?
అంతేనా? నాకు మీరు తింటుంటే నాకు నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు వచ్చి తినాలనిపిస్తుంది. ఉమ్,
మెరగ కొరుకుతూ ఉందా?
ఉమ్,
నోట్లో అన్నం ఉందా?
ఉమ్.
వీడియో నచ్చితే ఏం చేయాలి చెల్లి? చిట్టి, సరేనా?
ఓకే, లైక్ చేయి.
చెల్లి చెప్పిన దానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా.
ఉమ్.
బాయ్.
బాయ్.
ఉమ్. సూపర్,
సూపర్గా ఉంది. అన్నీ అన్నీ యాస్టీజ్గా సరిపోయినాయి.
చాలా బాగుంది. ఉమ్.
ఒకటి తక్కువైంది, ఒకటి ఎక్కువైంది అంటాక లేదు.
చాలా చాలా బాగుంది.
బాగుందా తల్లిగడు?
సూపర్ ఉంది.
బా
సూపర్.
Daddy subject.
Okay, సూపర్గా ఉంది.
Bye bye bye.
Bye.
అన్న తిన్నాను.
ఇంకా
గవర్నమెంట్ తిన్నానా?
అదిగో అబ్బో అబ్బో. ఇంకా తినేసాము, అయిపోయింది, కొంచెం మిగిలింది. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తీసేసుకున్నాం, కట్ చేసేద్దాం. ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాం. ఇంకా కూర వండేసుకుందాం. బాండీ పెట్టేసుకుని ఆయిల్ పోసేసుకున్నాం. ఆయిల్ వే వేడెక్కాక
అయిపోయింది.
ఉల్లిపాయలు కోసుకుందాం. ఉల్లిపాయలు వేసుకుందాం.
అమ్మ.
ఆయిల్ చూడండి చక్కగా మరుగుతుంది, వేడి ఎక్కువ వేడి ఎక్కువైనట్టు. ఇంకా ఆ పోపులు వేసేసుకుందాం. జీలకర్ర పోపు ఇవన్నీ వేసేసాను. పచ్చెనపప్పు ఆవాలు ఇవన్నీ వేసేసాను. ఈ వేగుతున్నాయి. వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. సగం అయితే వేగిపోయినాయి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసింది కానీ అసలు ఏం కూర అని ఆలోచిస్తున్నారా? దోసకాయ కూర కొంచెం మగ్గాక అప్పుడు దోసకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇంకా దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. దోసకాయ కూడా వేసేసుకుందాం. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఉప్పు పసుపు అయితే వేసేసా. కారం వేసేసుకుందాం. కారం కూడా వేసేసుకున్నాం. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత కట్టేసుకుందాం. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.